పేదల ఇళ్లల్లో జగన్మోహన్ రెడ్డి అనే నేను వచ్చిన తర్వాతే వెలుగు నింపాను నేను అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి, అది వాస్తవమే అంటారా?
ఇన్నాళ్ళు చీకట్లో ఉన్నారండి, వాస్తవం అండి అని చెప్పి ఇన్నాళ్ళు చీకట్లో బతుకుతున్నారు. ఇతను వచ్చిన తర్వాత లైట్లు వేసుకుంటూ మొదలు పెట్టారండి, అది వాస్తవం. చీకట్లో ఉన్నారు ఇన్నాళ్ళు అని చెప్పి రివర్స్గా రివర్స్ జరుగుతుంది కదా, అతను చెప్పి అన్నీ రివర్స్ మనం ఆలోచించాలండి. అది
కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారా? ముఖ్యంగా చూస్తే కనుక భవన నిర్మాణ కార్మికులు చాలా సంతోషంగా ఉన్నారు. పేదల అత్యధిక శాతం ఉండేది భవన నిర్మాణ కార్మికులు, పొలానికి వెళ్ళే కార్మికులు ఎక్కువ ఉంటారు. మరి వీళ్ళందరూ సంతోషంగా ఉన్నారంటారా?
ఇప్పుడు భవన నిర్మాణ కార్యక్రమాలు దాంట్లో వంద రకాల పనులు ఉండే, ఆ వందలో నేను ఒకటండి. నేను ఒకప్పుడు పోయి రాకముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను జనాలు గుంటూరు జనాలు తెలుసు. నా కాడ పది మంది వర్కర్లు అండి, ఫ్యాబ్రికేషన్ అది. ఇతను వచ్చాడు ఏమంటాను, ఇసుకలో కాలు పెట్టాడా మొత్తం బాయే, పనులు లేక కుర్రోళ్ళు అటు ఇటు చేసుకుంటున్నారు. అంతకుముందు పనులు ఉండేవి, జోబులో డబ్బులు ఉండేవి. ఇతను ఏమొచ్చి మొత్తం <clears throat> ఆపేసాడు, ఇసుక ఆపేసి అన్ని టైట్ చేసేసాడు. టైట్ చేసి ఇసుక ఎవరు కావాలని ఎక్కడ తీసుకుంటే అప్పుడు నాలుగు వేలు ఐదు వేలు లోపు ఇసుక ఉండేది. ఇప్పుడు పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు. ఇప్పుడు ఎవరైనా ఇల్లు కట్టిస్తుంది, అక్రమంగా సంపాదించే వాళ్ళు ఇల్లు కట్టిస్తున్నారు చాలా వరకు. కష్టపడి వెళ్ళి ఇల్లు ఎక్కడ కట్టిస్తున్నారు, ఎక్కడ పనులు? ఒక ఇల్లు కట్టిస్తే వెల్డింగ్ పనులు, చెక్క పనులు, కార్పెంటర్ పనులు, అంద నలుగురు పనులు ఉంటాయి. ఎక్కడ చేస్తున్నారు పనులు? గాంధీ పార్క్ కమిటీ అటు తిరుగుతున్నారు పనులు లేక. ఈ మహాత్ములు పుణ్యమా అంట, పనులు ఎవరు చేయట్లేదని సామాన్యంగా నాకు తెలిసి ఎవరు పనులు చేయట్లే. అష్టు అంతా బస్టు పట్టించి పెట్టాడండి ఇసుక గురించి.
ఒక ఇసుక వల్లే ఇంత ఇబ్బంది జరిగిందంటారా భవన నిర్మాణ కార్మికులకి?
అవును సార్, అవును సార్, ఇసుక ఉంటే ఇల్లు కడతారండి. ఇల్లు కడితే ఇంటి పని, బండ్లు వేసేవాళ్ళు కానీ, కరెంటు పనులు కానీ, చెక్క పనులు కానీ, ప్లాస్టిక్ పనులు కానీ, రంగు పనులు కానీ, ఫైబర్ వుడ్ వర్క్ వాళ్ళు, అన్ని పనులు దాని మీదే వర్క్ ఉంటాయి. ఒక పనికి ఒక నలుగురు వర్కర్లు, ఐదుగురు వేసుకోండి, పది పది యాభై మంది ఒక బిల్డింగ్లో ఆగిపోతారండి. ఇల్లు కడితే యాభై మంది పెంచేది కరెంటు వాళ్ళు కానీ, మొత్తం వేల్దారులు కానీ, టైల్స్ వాళ్ళు మొత్తం వీళ్ళందరూ బతకాలంటే ఎట్లా ఇసుక ఉండాలి కదా.
ఏం డబ్బులు వేస్తున్నాడు కదా, అది కాదు, పదిహేను వేలు కాడ పదిహేను వేలు అమ్మఒడి కింద వేస్తున్నాడు, పద్దెనిమిది వేల మూడు వందల యాభై ఏడు వందల యాభై రూపాయలు మరి నలభై ఐదు ఏళ్ళకి వేస్తున్నాడు, ఇన్ని చేస్తున్నాడు కదా.
ఎవరికి ఎంత వేస్తున్నాడు ఈ పది?
మరి
సరే పొద్దున్నే మీరు గాంధీ పార్క్ రండి, జనాలు వస్తారు, వాళ్ళు ఎవరికి ఎంతమంది పడుతుంది అప్పుడు నిర్ధారణ చేసుకోవచ్చు. ఇప్పుడు గాంధీ పార్క్ గాంధీ పార్క్ కాడ ఇల్లు ఉంటారు, ఈ అందరికీ పదిహేను వేలు పడుతుంది అంత వాళ్ళని అడుగుదాం, వాళ్ళే సమాధానం నాటుగా చెప్తారు. మేము మనం ఇక్కడ మాట్లాడడం కాదు, పొద్దున పూట గాంధీ పార్క్ కాడికి వస్తే బేల్దారు సెంటర్ అది, ఎవరు డబ్బులు పడుతున్నాయి వాళ్ళే చెప్తారు మొత్తం. వాళ్ళు అనే మాటలు మా చెవులు పనిచేసామండి. అంత మీరే నలుగురు మనుషుల ముందు మాట్లాడు కాదు, మీరు పొద్దున పూట centre Gandhi park centre, Nehru Nagar centre, ఈ పనులు బుచ్చే సెంటర్ పనులు ఉంటారు భవన కార్మికులు. ఎంతమంది డబ్బులు వస్తున్నాయి? వాళ్ళు పది మందిలో ఒకడికి వస్తాయేమో, ఆ ఒక్కడికి ఇచ్చి అందరికి ఇచ్చినట్టుందండి. ఒకసారి ఆలోచించండి మీరు కూడా. వాస్తవం వేస్తున్నారు, ఎవరికి వేస్తున్నారు? పది మంది వందకి ఒకరికి వేస్తున్నారు. ఒక ఇంటి మీద వాళ్ళకి ఎంత ఆదాయం, ఒక కుటుంబం మీద వస్తే ఆయనకి ఎంత ఆదాయం ఉంటుంది? వాళ్ళ పది ఒక కుటుంబం మీద వస్తే ఒకరికి వేస్తాడు, మిగతా వాళ్ళు ఏం పోవాలి? కరెంట్ అన్నాడు, కరెంట్ ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నారు? ఆ రెండు వందల యూనిట్లు ఏంటంటే ఒక పది మందికి ఒకరికి ఇస్తాడు. అవి కొంతమందికి, అందరికి కాదుగా. అందరు కరెంట్ బిల్ అందరు కట్టేవాళ్ళు, కరెంటు బిల్లు కట్టిన వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళు ఎవరో పక్కన ఒకరు వాళ్ళ అట్టమోపు కోసం నలుగురు చూపించడం తప్ప అయినా అంతా మాయబూరి మాట్లాడండి, ఏం లేదు. ఆవిడ నాకు నాలుగు రోజులు అయితే సమాధానం చెప్తారు, జనమే చెప్తారు. మేము వస్తున్నా వస్తున్నా ఏం జనాలు సైలెంట్, ఎంత సైలెంట్ వారండి, ఎవరు బయటపడరు. ఇప్పుడు బయటపడితే జనాలకు ఇబ్బంది అని ఈ వచ్చే నెల రెండు నెలలు కూడా ఆపేస్తాడని ఆగిపో ఆల్రెడీ అయిపోయినట్టే.
దాన్ని జనం బాగా మెలకుండా ఎదురు చూస్తున్నారు, ఎదురు చూసి సమాధానం చెప్తారండి.
లేదు, రేపు జరగబోయే యుద్ధం పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం, నేను పేదవాడిని అంటున్నాడుగా.
వాస్తవం అది. మీరు ఇప్పుడు అనుకు రివర్స్ అనుకున్నాం కానీ అంత రివర్స్ ఉన్నప్పుడు పేదవాడేగైనా ఆయన రివర్స్ చేసుకోండి. ఇప్పుడు ఆయన చెప్పి పెట్టింది రివర్స్ గేర్ కదా. ఆయన పేదవాడంటే ఉండవాడు. ఆయన ఆయన పేదవాడు అయితే ఇన్ని ఇంత పబ్లిసిటీకి ఇంత కోట్లు ఖర్చు పెడతాడండి? ఇన్ని కోట్లు ఖర్చు పబ్లిసిటీకి ఎంత అవసరం? సిద్ధం సిద్ధం దేని సిద్ధం? పోతానికి సిద్ధం. ఏముందండి? వీళ్ళని చూసి వాళ్ళు సంసిద్ధం పెట్టుకున్నారు, వాళ్ళు ఇంత ఖర్చు పెట్టారా? సరే వాళ్ళంత ఖర్చు పెడితే అంత అయ్యేది వాళ్ళు ఏముంది వాళ్ళకి? నీది హైలైట్గా కనపడుతుంది సిద్ధం సిద్ధం అని. ఆ డబ్బు అంతా జనాలకు పెడితే పోయేదిగా.
సరే, ఎలక్షన్ కమిషన్ ఆ ఈసీ నిబంధనలు అమల్లోకి వచ్చిన తర్వాత ప్రజల్లో మార్పు వచ్చింది, మేము చేసిన మంచి బయటకు తెలిసింది, జనాలందరూ మా వెనకమాలే ఉన్నారు అనేది జగన్మోహన్ రెడ్డి ప్రధాన అజెండా. మరి నిజంగానే ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వెనకమాలే ఉన్నారంటారా?
ఎవరండి, ఎవరు లేరండి. ఇదేంటంటే మాయబూరి మాట అంటే మా ఇది మసిపూసిన మాట మాయరండి, అదంతా అబద్ధం మాట, అది కాదు. పబ్లిక్గానే వచ్చి సర్వే చేసుకోమనండి. సర్వే వచ్చింది ఒరిజినల్, నెక్స్ట్ జరగబోయి తెలిసింది కాబట్టి ఇప్పుడు ఉలిక్కి పడుతున్నారు వాళ్ళు. జరగబోయి తెలిసిపోయింది ఆ సర్వేలో, వీళ్ళు ఉలిక్కి మొదలు. ఇది అంతకుముందు ఎక్కడికి వెళ్ళారు? నెల కింద రెండు నెలల కింద
మంగళహారతలు ఇస్తున్నారు, పూల వానాలు కురిపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తుంటే అక్కడ మరి మీడియా ఛానల్స్ కానీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ చూస్తున్నాం కదా, మంగళహారతలు ఇస్తున్నారు, రోడ్డు మీద సాష్టాంగ నమస్కారాలు పెడుతున్నారు, పూల వానలు కురిపిస్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి మీద.
డబ్బులు ఇవ్వండి, నేను పెట్టిస్తాను గాంధీ పార్క్ జనాలు తీసుకొచ్చి డబ్బులు ఇవ్వండి. అంత పే డబ్బులు ఇచ్చి చేసే పనులు వాళ్ళు వాళ్ళంతా అంత ఉరకాల్సిన అవసరం పేదోళ్ళు ఉరగట్లా. అక్కడ చూడండి జనం ఉరికేది ఎవరు చూడండి, అంతా వాళ్ళ మనుషులని ఉరికేది. అంత ఉరికి పేదోళ్ళకి అవసరం లేదు, అంత ఉరికి జనం పెట్టాల్సిన అవసరం.
ఏ నిన్న చూసాము ఒక మైనార్టీ వ్యక్తి ఒక అభ్యా ఒక ఏదో తనకు సంబంధం ఏదో పేపర్ ఒకటి తీసుకెళ్ళి అక్కడ చూపించాం కదా.
అవును అవును బస్సు కాడ అవునండి.
మరి మరి నిరుపేద అతనే కదా, మరి అతను కూడా వెళ్ళాడు కదా. మరి
కాదండి, అదంతా సెట్టింగ్ అంతే. అక్కడ రాయటం ఉరగటం తొయ్యటం అంతే, ఇక్కడ ఏం లేదు సార్ దాంట్లో. రియాలిటీ అనేది రియల్గా నిలబడాలి, వచ్చేవాడు నిలబడాలి. ఆ బస్సు వెళ్తుంటే ఆయన ఉరగటం, అంత సెక్యూరిటీలో ఆయన ఎట్టు రాగలుగుతాడు బస్సు కాడికి? ఆయన ఎంత దోసుకొని వచ్చాడు చూసారు మీరు? అక్కడ ఆయన చేయి సిగ్నల్ పెట్టేదాకా అప్పుడు వదల అతన్ని. అట్లా చంద్రబాబు దగ్గర ఎప్పుడు జరగల, డైరెక్ట్గా సెక్యూరిటీ ఉండదు. ఈయనంత సెక్యూరిటీ పెట్టుకొస్తాడు. అందరూ అంటున్నారు కదా మీడియా మొత్తం, నువ్వు తెరలు తీసిరా తెరలు తీసిరా అని. ఆ తెర తీసి ఇప్పుడు మనుషులు పెట్టుకుని వచ్చాడు. ఇప్పుడు
తెర తీసి సొంత మనుషులు పెట్టాడు అంటారు.
వాళ్ళు సొంత మనుషులే కదా సార్ వాళ్ళు. అంత అవసరం ఏముంది జనాలకి? వచ్చి ఎక్కడ ఆయన చోట తగ్గించుకుంటారు?
సరే, ఇవన్నీ అంతా అబద్ధం అనుకుందాం. మరి ఆయన చెప్పే వా మాటల్లో అసలు ఒక్కటి కూడా వాస్తవం లేదంటారా? ఆయన ప్రజ పేదలకు కానీ అసలు ప్రజలకు కానీ చేసిన ఒక్క మంచి పని కూడా లేదంటారా?
లేదు సార్,
ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం అమలు చేశాను అంటున్నారు కదా.
కొద్ది కనబడాలి కండి, కొన్ని కనబడాలి కదా. అవన్నీ చూపించుకోండి, కొన్ని కనబడాలి కదా. కనపడేది ఒకటి, జరిగేది ఒకటి అండి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే కనపడేది ఒకటి, జరిగేది ఒకటి. మొత్తం చేసింది అయితే మాలాంటి వాళ్ళు బయటికి ఎందుకు వస్తాం మేము? నేను చేసేది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పని, ఫైబ్రికేషన్ వర్క్ ఉన్నది. మీ ఇలా పిచ్చోళ్ళని తిరుగుతున్నాం పనులు లేక. మా నా గురించి పది మంది కుర్రోళ్ళు, అంత అవసరం ఏందండి?
సరే, ఇవన్నీ తీసి పక్కన పెడదామండి. మరి ఆయన నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు, ఇదే మాట మీద ఇప్పటికీ స్టాండ్ బై అయి ఉన్నాడు. మరి ఆయన ధీమా ఏమందో ఏముందనుకోవాలి?
ఆయన మొత్తం సిద్ధం చేసుకుని ఉన్నాడండి. సిద్ధం అన్నాడు కదా, సిద్ధం చేసుకుని ఉన్నాడు.
ఏం సిద్ధం చేసుకున్నాడు
ఆయన అవుట్ ఆఫ్ వెళ్ళిపోతే సిద్ధం అయిపోయి ఉన్నాడు. అన్నీ మొత్తం రెడీగా ఉన్నాయి.
అంటే ఆయన అవుట్ ఆఫ్ వెళ్ళటానికి సిద్ధం అనుకుంటే కనుక why not one seventy five అనే మాట ఎందుకు వాడుతున్నాడు?
అది వాడు జనం మైండ్ డివైడ్ అవ్వాలి కదా. మరి మన మైండ్ డివైడ్ అవుతుంది, మనం చూస్తాం కదా, చూడంగా. ఇప్పుడు ఆయన వన్ నాట్ సెవెన్ అంటే ఎందుకని వెళ్ళిపోతానికి ఆయన ఆయన ఉంటే కదా.
పేద ప్రజల గొంతు కోసింది చంద్రబాబు నాయుడు అని అంటున్నారు కదా. మరి
పెద్ద చంద్రబాబు గొంతు కోసేవాడైతే ఇదంతా ఎందుకు ఉంటుంది? ఇదంతా అబద్ధం, రివర్స్ అంతా. ఎవరు గొంతు కోసేవాళ్ళు నేను చూపిస్తారండి కొన్ని రికార్డు చూసి. ఎంత ఎలా అంత దారుణంగా తిడుతున్నారు. చంద్రబాబుని ఎప్పుడు అంత దారుణంగా తిట్టలా, తిట్టించారు అంతే. వీళ్ళు తిట్టిస్తే చంద్రబాబు గారిని తిట్టారు, ఈయన తిడుతున్నారు, వాళ్ళకే వాళ్ళు తిడుతున్నారు అంతే. వీళ్ళు తేడా.
ఓవరాల్గా ఏం చెప్తారు మరి ఈయన గురించి?
ఈయన ఒక నెల ఊపి పడితే మొత్తం బయటకు వచ్చేసింది. చంద్రబాబు ముత్యంలాగా బయటకు వస్తాడు. రికార్డుల్లో చూడండి, రికార్డులో జనాల్లో మనసులో ఉంటాడు. ఇది ఇది వాస్తవం జరిగిద్ది.